కలిగిన ముళ్ళు కలిగి కలగ కలుగుతుండి వచ్చిన గండం కలిగి పోయిన గండం కలిగి మరి కొడుకుల దీవెన కలిగి మరి బిడ్డల దీవెన కలిగి కొడుకు సంపద కలిగి మరి కుటుంబం స్థలగుండి మరి ఇల్లాకులు విడిది వంది మరి కుటుంబం స్థలగుండి మరి పంట పొలాలు స్థలగుండి మరి ఎద్ద వ్యవసాయం కలిగి భగవంతుడు తోడు కలిగి కుటుంబ సుమ కలుగుతుంది మరి కుటుంబం స్థలగుండి మరి బామ్మర్దులల్లా మరి మేనమామలల్లా మరి మేనత్తలల్లా సరగత పరంగా వర్తిల్లి కొడుకు సంపద కలిగి మరి కుటుంబం స్థలగుండి నల్గొండ జిల్లా తెలంగాణ పల్లె చెంచులం అంటే మాడుగులపల్లి మండలం మాది చెంచు సింగనాయకులము అయోధ్య కలిగి ఇలా ఒక్క నా పండగ పూట సంక్రాంతి పండుగ వచ్చినాము. అయ్యా సంతోషంగా ఇచ్చిండు. ఇలా మనం తిని ఆది చేస్తాము, నాలుగు ఊళ్ళు ఆది చెప్తాము, నలుగుంట పేరు ఆది చేస్తాము. మరి కుటుంబం చల్లగా ఉండి మరి కుటుంబం వర్తిల్లి భగవంతుడి దీవెన కలిగి మీ పేరు నాన్న మా వెంకటి వారి వృద్ధి
వెంకట్ వెంకట్
మా వెంకటన్న చల్లగుండి కొడుకు సంపద కలిగి మరి కుటుంబ శాప చల్లగుండి మరి వీడియో విడిచి బంది మరి కుటుంబం చల్లగుండి భగవంతుడి దీవెన కలిగి భగవంతుడు కలిగి రమణరాజన్న శ్రీశైల మల్లన్న మధ్యరాముడు కోటి దీవెన కలిగి కుటుంబం చల్లగుండి మరి పిల్ల బాబతో చల్లగుండాలి. మరి పిల్ల బాబతో చల్లగా ఉండి మరి బలగమూర్తిల్లి మరి రాత కలుగుతుండి మరి పూత కలుగుతుండి భగవంతుడి కలిగి ముక్కోటి దేవుళ్ళు వాళ్ళందరం ఉండాలి. మరి సంపాదన కలగాలి, మరి కుటుంబం చల్లగా ఉండాలి, మరి బలగం వర్దిల్లాలి, మరి రాత వర్దిల్లాలి, మరి పూత వర్దిల్లాలి, మరి కుటుంబం చల్లగుండి భగవంతుడి దీవెన కలిగి. సోదరి సోదరు నాయన, మాది నల్లగొండ జిల్లా మాడుగులపల్లి మండలం చెంచు సింగనాయకులు, మాది వంద కడప ఉంది నాయన. ఒక దమ్ము దయచేసి మమ్మల్ని మొత్తం ఈ గవర్నమెంట్ కూడా కానీ గవర్నమెంట్ మాది బీనపల్లి మండలం మాడుగులపల్లి మండలం నల్లగొండ జిల్లా చెంచులం వంద వంద కడప ఉంది మా ఊళ్ళో.
జీవన పెళ్లి మాది.
ఒక దమ్ము మీ ఇష్ట చెంచులం దేశంచారులము సంవత్సరం ఒక దమ్ము తిరుగుతాము నరసింహస్వామి బామర్దులము చెంచులచ్చి ఆడబిడ్డలము. ఇట్లా మమ్మల్ని దయచేసి గవర్నమెంట్ ఒక దమ్ము మీరు మమ్మల్ని గుర్తించాలి కాలం మొత్తం సెంటర్ గవర్నమెంట్ గారు మమ్మల్ని దయచేసి మమ్మల్ని ఏం
మమ్మల్ని ఏం పట్టించుకుంటున్నారు?
అంటే ఏం కావాలి మీకు ఇప్పుడు?
పట్టించుకుంటలేరు అయ్యా.
గవర్నమెంట్ నుంచి ఏం కావాలి? మీకు గవర్నమెంట్ నుంచి ఏం కావాలి?
మాకు ఏమి ఇస్తలేదు కాలం మొత్తం. మీరు ఏదన్నా మీ మాకు ఏదన్నా మాకు గవర్నమెంట్ వల్ల ఏదైనా ఉపయోగం మాకు బతికే ఉపయోగం సహాయం చేయాలి మాకు గవర్నమెంట్ కోరుకుంటున్నాం కాలం మొత్తం.
ఆ.
కానీ మాది వంద కడప ఉంది పొద్దునే సెంచులం అండి. ఊళ్ళలో పోతే కూడా మా చర్లగూడెం మాడుగులపల్లి మండలం నల్లగొండ జిల్లా వినవా చెంచులం మేము నరసింహస్వామి బామ్మర్దలము చెంచులచ్చి ఆడబిడ్డలము.
ఏ ఏ ఏ ఊర్లో ఏ ఊర్లో వంద గడప ఉంది? ఆ, ఆ, ఆ,
మాకు దేశ చెంచులం మేము వినవా సంవత్సరానికి ఒక్కనాడు వస్తాము, ఇంటింటికి అడుక్కొని వెళ్ళిపోతాము.
ఉమ్,
వినవా తోసిన సాయం అడుక్కొని పోతామండి. మేము దీవించి పోతాము. నరసింహస్వామి కథ, చెంచులక్ష్మి కథ, శ్రీశైల మల్లన్న రామ చరిత్ర ఇదంతా చెప్పుకుంటా మీ దేశాలు ఆ చేసుకుంటా మీ మీ కుటుంబాలు చల్లగా ఉండి వారి కుటుంబం వృద్ధి పొంది భగవంతులు దీవెనలు కలిగి మీరు ఇచ్చే దానం సంతోషంగా మేము స్వీకరించి తీసుకొని వెళ్ళిపోతామండి.
ఉమ్, ఉమ్. ఏం పేరు అన్న? ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటరాముడు అండి, ఆయన పేరు హనుమంతు.
మీ పేరు?
హనుమంతు అయ్యా పడతాం అప్పయ్య నా పేరు.
ఓకే అన్న.
తూర్పాడు వెంకటయ్య లెక్క పేరు తెచ్చుకోవాలి, రామయ్య లెక్క పేరు తెచ్చుకోవాలి, కోటయ్య గారి లెక్క పేరు తెచ్చుకోవాలి, బిచ్చయ్య గారి లెక్క పేరు తెచ్చుకోవాలి. ఒక మీరు గుర్తించిపోవాలి దాన్ని దయచేసి.
అంటే ప్రభుత్వం గురించి ఏమైనా పాట పాడతారా?
అయ్యా ఇక ప్రభుత్వం ఇంకా ఆకలి అవుతుంది దాన్ని పెడతా పాడతకానికి కైగడి పాటలు పాడతావో ఎన్నో వార్త పాడాలంటే ఆకలి అవుతుంది దాన్ని పెడతా వెళ్ళిపోతాం.
ప్రభుత్వం గురించి. సరే అన్న, ఓకే అన్న. ఓకే, మీ నెంబర్ చెప్పురే, ఒకవేళ వాళ్ళు ఏమైనా ఉంటే మీకు చెప్తారు.
తీసుకో తీసుకోండి తీసుకో తీసుకో.
నెంబర్ చెప్పు. కొట్ట కాదు, కొట్టకు, నెంబర్ చెప్పు. ఆ, చెప్పు.
తొమ్మిది మూడు నాలుగు ఏడు ఆరు రెండు ఒకటి నాలుగు ఒకటి నాలుగు.
ఆ, ఆ. ఓకే అన్న, సరే, ఓకే.
నా బావ నరసింహ స్వామి కలిగి నా అక్క చెంచులు వచ్చి దివన కలిగి కొల్లాపూరి గట్టు గట్టల్లా గుట్టు తినని వాడ గుంటి తేలగలని వాడా అయ్యా నా బాబా నరసింహాదేవి ఎలలోకాని దేవుడైతే నా ఇంటి మేన బావా నా బావ నరసింహస్వామి నా అక్కడి చెంచులు వచ్చి పెళ్లి రాని అన్నప్పుడు ఆనాడు కలిగింది నాకు ఊరి మీద త్యాగం. అయ్యా నా దివన కలుగుతుండరా దేవి నమ్మ అమ్మ బల్లాపూరి గట్ట గట్టల్లా చెంచులము అమ్మో గుట్టు తినని వాడ గుంటి తినవాడా అయ్యా అయ్యా మతమాసాలు తిని పడవకలు తిని పడదాల దోపడదాల ప్రతిమలు అందమా నా బావ నరసింహ నా అక్క చెంచు లక్ష్మి రేపెల్లవాడ గోపాలకృష్ణ అంతా ఎల్లోకాల దేవుడైతే నా ఇంటి మేన బావ నా తల్లి నామ్మ ఆయన పెట్టిన రాత మాకు తప్పదాయే అయ్యా నరసింహ ఎలోకానికి దేవుడైతే మా ఇంటికి బావైతివి నా తండ్రి నా అయ్యా. కొల్లాపూరి గట్టల్లా గుట్టు తెలవాడా గుండి తేలగలవా వసాడు గుండి పొచ్చి బాణము నా బావ నరసింహస్వామి నా అక్క చెంచు లక్ష్మి లోకాల దేవతమమ్మ నా తల్లి ఓయమ్మో. మూడు నామల గల్లవాడవయ్యా ముక్కోడి దేవుడా అయ్యా గుట్టలోకము కలుగుతుండి గుంటీరా బలగము అయ్యా రామరా సిరిగల్లవాడ శ్రీకృష్ణ దేవ అమ్మో అయ్యా పళ్ళు పొలాలు తిని కూడా అడిగిన బతున్నాం నాయన భద్రాచలం అడిగిన బతున్నాం ఆనాడు గోదావరి గట్టల్లా. ఆనాడు వీరన్న కంసుడు చంపనేక నాయన నరసింహస్వామి రేపెల్లవాడు గోపాలకృష్ణుడు అవతార పురుషుడై ఆనాడు నాయన లోకం కలిగా మాగపోవు ఆయన మాతవర భరితపోతే వీరన్న కంసుడు చంపనేక నరసింహస్వామి అప్పుడు రేపల్లవాడు గోపాలకృష్ణుడు నాయన అవతారం ఎత్తిండు నాయన. ఉగ్ర అవతారం, పంది అవతారం, సింహ అవతారం, మత్స్య అవతారం, తంబే అవతారం ఎత్తిండు. అవతారం ఎత్తుడు అయ్యా. అప్పుడు ముప్పై మూడు అవతారం అరవై అవతారం ఎత్తిన కానీ ఆ లోక వీరన్న కంసుడు చంపలేక దొరకలేదు. అప్పుడు హౌసు ఉగ్ర నరసింహస్వామి అవతారం ఎత్తినాడు. ఉగ్ర నరసింహస్వామిని చంపనేక ఉగ్ర అవతారం ఎత్తి అయ్యా నరసింహస్వామి అయ్యా వీరన్న కంసుని చంపినాడు.
ఉప్పిగోర్లతో చంపిండు ఆ బావ నరసింహస్వామి. అయ్యా అడిలో బతున్నాం మేము అప్పుడు. మా అక్క చెంచు లక్ష్మి ఒక్కతే నాయన, ఏడుగురు తోర ఒక్కతే, ఆ అక్క చెల్లెళ్ళ తోడ అన్న తమ్ముల తోడ ఒక్కతే అయ్యా చెంచు లక్ష్మి తల్లి. ఆనాడు అడిలో బతుంటే ఆమె తిరిగిన అవతార పురుషుడు అయ్యా. ఆ తల్లి తిరిగిన జాడలు చూసి ఇంత చక్కని అడుగులు, ఇంత చక్కని జాడలు ఈ లోకం మీద ఎవరని ఇంత అందకత్తని ఆనాడు నరసింహస్వామి ఉగ్ర అవతారం ఎత్తి కోపం మీద వస్తుండు తండ్రి. అప్పుడు వస్తుంటే ఆ అక్క చెంచు లక్ష్మిని అప్పుడు చూసి అప్పుడు ఆయన శాంతించిండు. ఇంత చక్కని అందమైన బామ ఎవరు బామా అమ్మా, ఇంత దేశమీనా ఇంత అడవిలల్లా కొల్లాపూరి అడవిలల్లా సిరిసేన పాతాళగంగ భద్రాచలం గోదావరి గట్టు. అప్పుడు తిరుగుతుంటే ఆ తల్లి తిరిగిన దాడలు చూసుకొని వచ్చిండు చెంచు లక్ష్మి కాడికి. మాయ వేషం వేసిండు ఆనాడు. మాయ వేషం వేసి ఆనాడు నరసింహస్వామి చెంచు లక్ష్మి కాడికి వచ్చి, ఓ బామా చెంచు లక్ష్మి నన్ను లగ్గా మాడుతావా, ఎవడురా నువ్వు, ఎవడురా నువ్వు, ఓరరి గుండ కూడా మా అన్నాలు వస్తే నిన్ను సంపి మూడా గడతలో, నీకు పని లేదా కర్యోడా, మా అన్నలు వస్తే నిన్ను చంపి మూట గడతలు వెళ్ళిపోరా నువ్వు. ఓ బామా చెంచు లక్ష్మి నేను ఎల్ల నీకు రాలేదమ్మా, నిన్ను పెళ్ళి ఆడదానికి వచ్చిన భామ, ఎవడు నువ్వు నన్ను పెళ్ళాడికి వచ్చావని నాన్నలు వస్తే మాత్రం నిన్ను మార్చి మొట్ట కాలుస్తారు రా నాయన, నువ్వు వెళ్ళిపోని ఆనాడు చెంచు లక్ష్మి చెప్తే నరసింహస్వామి ఆనాడు అంటుండగా, ఓ బామా చెంచు లక్ష్మి నిన్ను లగ్గమాడుతా బామా, నన్ను పెళ్ళాడుతావా బామా, అమ్మా రే పెళ్ళవాడి నేను తామా బామా. ఓరారే మా అన్న కాడికి వచ్చి నన్ను పెళ్ళాడు అంటున్నావంటే మా అన్నలు ఆట మార్గం పోయి నువ్వు వస్తే మాత్రం నిన్ను మార్చి మండాడతారు, కోసి కొట్టాడతారు, నిన్ను సంచి సంచి కుడతారా అయ్యా, సంచి సంచి కుడతారా నిన్ను. అప్పుడు వెళ్ళిపోవని చెప్తే ఆనాడు చెంచులక్ష్మి అమ్మడి పడి ఆనాడు నరసింహస్వామి అన్నలు ఆట మార్గానే పోయి ఏడుగురు అన్నలు ఏట మార్గానే పోయి వచ్చిళ్ళు, మా చెల్లెని ఇబ్బంది పెడతావని అప్పుడు ఆ నరసింహస్వామిని ఉగ్ర అవతారం కాలు చేతులు కట్టి బాయిలో వేసిళ్ళు. బాయిలో వేస్తే మూడు నామాలు పెట్టుకొని వచ్చిండు నరసింహస్వామి. అప్పుడు అయ్యా మట మార్చి మంటలో పెట్టిళ్ళు, అయినా కానీ బతికి వచ్చిండు తండ్రి. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ నరసింహస్వామి చెంచు లక్ష్మిని వదలలేడు. ఈయన దేవుడు కాదు మనిషి కాదు దేవుడు అనుకున్నప్పుడు మా చెంచోలు ఓ తండ్రి నరసింహస్వామి మాయంటా పడతావెందుకు అయ్యా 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 మీ అక్కని పెళ్ళాడుతా బామ్మర్దులారా, మీకు వరాలు ఇస్తా తండ్రి. అయ్యో నా బాబా నరసింహాదేవా వరాలు ఇస్తాను ఆ దేవుడు నరసింహస్వామి. అప్పుడు అయ్యా బామ్మర్దులారా మీ అక్కని పెళ్ళి ఆడతాను, మీకు మీకు లోకం పులుగా ఉంది, పుట్ట ఉంది, పెరగా ఉంది, లోకం కలిగాయగా వస్తాం. ముక్కంటి వాణి నేను నా బావ నరసింహస్వామి ఈరణ కంసం చంపనీకి ఎట్లా అవతారం ఎత్తిన నేను. నా అక్క తల్లి గోవింద అమ్మ తల్లి చెంచులక్ష్మి రూపంగా పుట్టింది. నేను నరసింహస్వామి అవతారం నేనెత్తిన. బామ్మర్దులారా మీరుకేమి ఇబ్బందులు పడబోకండి. మీకు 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 అయ్యా భగవంతు పుట్ట ఉంది, కలిగిర ఉంది, మీకు భగవంతు నేను ఆసు మీకు చూపించిపోతున్నా అని బామ్మర్దులకు ఐదుగురు ఐదు మూటలు, ఏడుగురికి ఏడు మూటలు కట్టించిండు. ఏడుగురికి ఏడు మూటలు కట్టి వరాలు కొట్టి బామ్మర్దులారా మీరు ఒక్క పొద్దు ఉండి తానాలు చేసి మీరు గుళ్ళ దీపం పెట్టుకొని మీరు ఒక్క పొద్దు ఉండి మీరు నన్ను మొక్కోని మీ అక్కని నన్ను మొక్కోని మీరు ఆ చేసుకొని ఒక్క పొద్దు ఉండి మీరు ఆ మూటలు ఇప్పుకొని చూసుకోండి, మీకు నా వరం మీకు కలిగిపోద్ది పోతాను. అప్పుడు అప్పుడు నరసింహ సాయం కలిగి పెడితే ఏదుగుతుంది ఒకటి సెన్సోరు ఆనాడు పొద్దున లేచిన వాయా గంగల ముంచి వచ్చిన మూటలు ఇప్పి చూస్తారు, ఎవరికి తేలేని, ఎవరికి పాములైన, ఎవరికి కప్పలైన, ఎవరికి గుండ్రాలైనాయి. మళ్ళా పోయి నరసింహస్వామి మీద పడి మళ్ళీ పట్టాడ పడుతుంటే ఇట్టయితే కాదు అట్టయితే కాదురా బిడ్డలారా, నా పేరు చెప్పుకొని మీరు పుట్టా ఉంది కలిగిన ఉంది చెంచులక్ష్మి అవతారం ఎత్తి మీరు నా బావ నరసింహస్వామి అని మీ పేరు చెప్పుకొని మీరు లోకాల ఉల్లకల్లా మీరు తిరగాలి, ఉల్లకల్లా మీరు అడుక్కొని బతకండి, నా పేరు ఆది చేసుకోండి. ఊళ్ళ రైతుల చిన్నోళ్ళ పెద్దలు దీవించి దీవెన పెట్టుకోండి. పుట్ట ఉంది కలిగిన ఉంది. ఆనాడు నరసింహస్వామి చెంచులక్ష్మి అవతారం ఎత్తినప్పుడు అప్పుడు మీకు ఊరు పెడుతున్న బామ్మర్దులారని ఊరు పెట్టిండు. ఆనాడు పుట్టింది నాయన మాకు ఇయ్యాల పుట్టింది ఇయ్యాల పుట్టింది కాదు, తాత జామతో పుట్టిన బావ. అప్పుడు లోకం కలిగాల పుట్టినప్పుడు పుట్టింది మా పాలు. ముప్పై మూడు వరమాల దేశాలు పదకొండు దేశాల పన్నెండు దేశాల ముప్పై పదకొండు వరకు వందలు నాయన లక్ష్మీ నరసింహ స్వామి దీవెన కలిగి నా తండ్రి మాకు గొల్లోల మీ నాకు ఉంటుంది నాయన, రెడ్డిస్ మీ నాకు ఉంటుంది నాయన. కాపరుచ్చం కల్పరుచ్చం గొల్లదేవుని కన్నం పెట్టినప్పుడు ఆనాడు పుట్టింది. రేపెల్లవాడు గోపాలకృష్ణుడు నాయన గొల్ల బావలు మాకు బావలైతలు, పంచ పాండవులు మాకు అన్నలైతలు, పంచ పాండవులు ముదిరాజులు వదిరాజులు చెంచురాజులు ఒడ్డె రాజులు మా కణదమల కుటుంబం అయ్యా. శాపరుచ్చం కల్పరుచ్చం గుల్లదేవుని కన్నం పెట్టినప్పుడు ఆనాడు పుట్టింది మాకు, ఇయ్యాల పుట్టింది కాదు శిరస్త మాకు. అయ్యా అయ్యా పుట్టిన శిరస్త కాదు నాయనా నా తండ్రి. ఆ కొల్లాపూరి గట్లు గట్టల్లా మేము నానా నరసింహ అయ్యా చెంచురా సగ్గాదానము అయ్యో నాయన సంవత్సరానికి ఒక్క దమ్ము వస్తాము నాయన, సంవత్సరానికి ఒక్క దమ్ము వచ్చి మేము ఇంటింటికి అడుక్కొని పోతాము నానా. ప్రతి ఇల్లు పది కడప తిరిగిపోతాం, పది ఇల్లు వడకపోతాం మేము.
ఒక్కిల్లు వదిలిపెట్టకుండా అడుక్కోబోతాము నాయన. మీకు దివిస్తే పోతే దీవెన పెట్టిపోతాం. బావ నరసింహ స్వామిని అక్క చెంచులచ్చి దీవెన పెట్టిపోతాం. ఆది లక్ష్మి దీవెన పెట్టిపోతాము. మీ కుటుంబాలు చల్లగా ఉండాలి, మీ సంపాదన చల్లగా ఉండాలి, మీ ఎద్దు వ్యవసాయం విడిది పొందాలి, మీ పాడి పంటలు చల్లగా ఉండాలి, మీ కుటుంబాలు విడిది పొందాలి, మీ బలగాములు విడిది పొందాలి, మీకు సంపాదన విడిది పొందాలి, కోటొక్క సంపద కలగాలి, భగవంతుని దీవెన కలగాలి, లక్ష్మీ నరసింహ స్వామి తోడు కలగాలి, శ్రీరాముల వారు సీతమ్మ తల్లి దీవెన కలగాలి, మేడల సమ్మక్క సారక్క దీవెనలు కలగాలి, పగిడిద్ద రాజు నగముల దంపన్న దీవెన కలగాలి. కనగట్టు వంజన్న మీ అందరూ ఉండి కోటి వల్ల వాడు భగవంతుడు బండారు దేవుడు కలిగి శ్రీశైల మల్లయ్య మీ అందరూ ఉండి శ్రీగల్లవాడు భద్రరాముడు తిరుపతి వెంకన్న దీవెన కలిగి మేడాల సమ్మక్క సారక్క మా ఇంటి ఆడబిడ్డ, అయ్యా మా ఇంటి ఆడబిడ్డ సమ్మక్క సారక్క తల్లి.